Puri Jagannadh Mahesh Babu కాంబినేషన్లో వచ్చిన పోకిరి సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది ఇప్పటికీ చాలామంది ఫేవరెట్ సినిమా. ఈ మూవీ విడుదలై బాక్సాఫీస్ వద్ద హిస్టరీ క్రియేట్ చేసింది. చాలా మందితో సినిమా అంటే ఇదే అనేలా మంచి గుర్తింపు తెచ్చుకుంది. అంతేకాకుండా ఈ సినిమాతో మహేష్ బాబుకు మంచి బజ్ ఏర్పడింది. పోకిరి సినిమాలో మహేష్ బాబు నటనకు మంచి మార్కులు పడ్డాయి. పండు పాత్రలో ఈ హీరో తన నటనతో అందరినీ ఆకట్టుకున్నాడు. ఇలియానా కూడా తన గ్లామర్తో కుర్రకారును తన వైపుకు లాక్కుంది. పోకిరి మూవీ తర్వాత భారీగా రెమ్యునరేషన్ పెంచేసి టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా తన సత్తా చాటింది. అయితే ఈ సినిమాను ముందుగా దర్శకుడు మహేష్ బాబుతో తీయాలి అనుకోలేదట. ఈ సినిమాను ఒక హీరో కోసం రాసుకున్నాడట. కానీ అనుకోని కారణాల వల్ల ఈ సినిమాను మహేష్ బాబుతో తీశారట. దర్శకుడు పూరి జగన్నాథ్ కాగా అసలు విషయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పోకిరి సినిమాను పూరి జగన్నాథ్ ఇప్పుడు విలన్గా తన సత్తా చాటుతున్న నటుడు సోనూ సూద్తో చేయాలని అనుకున్నాడట. ఆయన కోసమే కథను రాసుకున్నాడట. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది కుదరలేదు. దీంతో మహేష్తో చేసి హిట్ సాధించాడు. దీంతో పరిశ్రమలో అటు మహేష్కు ఇటు దర్శకుడు పూరి జగన్నాథ్కు మంచి హిట్ తెచ్చిపెట్టింది పోకిరి చిత్రం. అప్పటి వరకు మంచి హిట్లు లేని మహేష్ బాబుకు పోకిరి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చింది. ఈ మూవీతో సూపర్ స్టార్కి తిరుగే లేకుండా పోయింది. పోకిరి మూవీ రిలీజ్ అయి ఆ రోజుల్లోనే నలభై కోట్లకు పైగా వసూలు చేసి రికార్డ్ క్రియేట్ చేసింది. కాగా ఈ సినిమా విడుదలై నేటికి పంతొమ్మిది సంవత్సరాలు పూర్తయింది.